పూర్వం ఒక రాజు ఉండేవాడట. అతను గొప్ప శివభక్తుడు. అతనికి విష్ణు అంటే అస్సలు ఇష్టం లేదట. అదే రాజ్యంలో విష్ణువుని పూజించే ఒక భక్తుడు ఉండేవాడట. అతను విష్ణువుని పూజించకుండా ఏ పని చేసేవాడు కాదట. అయితే ఓ రోజు ఆ రాజు ఆ రాజ్యంలో అందరూ శివ పూజ మాత్రమే చేయాలని ఆదేశాలు ఇచ్చాడట. ఆ రాజ్యంలో విష్ణువుని పూజించే ఒక భక్తుడు మాత్రం శివ పూజ చేయకుండా విష్ణు పూజనే చేస్తూ ఉండాడట. విషయం తెలుసుకున్న రాజు అతన్ని పిలిపించేసి, నువ్వు శివ పూజ చేస్తే సరిపోదు, రోజు కొలిచే విష్ణువుని రాళ్లతో కొట్టాలని ఆదేశించాడట. రాజుగారు చెప్పిన తర్వాత తప్పేదేముంది, రోజు రాళ్లతో కొట్టసాగాడట. విష్ణువుని రాళ్లతో కొట్టించి ఆ భక్తుని ఇబ్బంది పెట్టేవాడట. ఇలా కొంతకాలం గడిచాక ఆ భక్తుడు చనిపోయి వైకుంఠం చేరాడు. వైకుంఠంలో విష్ణువుని కలిసిన ఆ భక్తుడు పరవశించిపోయి, నేను చాలా అపరాధం చేశాను, రోజు మిమ్మల్ని రాళ్లతో కొట్టాను, అయినా నన్ను కరుణించావా తండ్రి, నన్ను ఈ వైకుంఠానికి తీసుకొచ్చావా స్వామి అని విష్ణువుని అడిగాడట. నాయన, నువ్వు పూలతో పూజించావా రాళ్లతో పూజించావా అనేది కాదు, నువ్వు అంతకుముందు రోజుకు ఒకసారి మాత్రమే నన్ను స్మరిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే రాజుగారు నీ చేత రాళ్లతో కొట్టించాడో అప్పటి నుంచి ప్రతి క్షణం నన్నే స్మరిస్తూ వచ్చావు, కాబట్టి నేను వైకుంఠానికి తీసుకొచ్చాను ఆయన అని చెప్పాడట. నా చేత రాళ్లతో కొట్టించిన ఆ రాజు ఎక్కడున్నాడు స్వామి అని అడిగాడట. మొదట నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నరకం ప్రాప్తించినా, నన్ను శివుల్లో చూసుకుని ఆరాధించినందుకు కైలాసం ప్రాప్తించింది అని చెప్పాడట. అల్లా అయినా, యేసు అయినా, శివుడైనా, విష్ణు అయినా ఒకటేననే సత్యాన్ని మనమందరం గ్రహించాలి. మనం ఏ పేరుతో అయితే పిలుస్తుంటామో అదే మన నమ్మకం. మతాలు వేరు కావచ్చు, పేర్లు వేరు కావచ్చు, దేవుళ్ళు మాత్రం ఒకటే. సబ్కా మాలిక్ ఏక్ హై. సో ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. మనం.